యోబు గ్రంథము 34వ అధ్యాయము 9, 10 వచనాలు చదువుకుందాము. నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రమును ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడటండి. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కారము చేయుట అసంభవము. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే యోబు చెప్తా ఉన్నాడు. ఇది ఇప్పుడు ఒక ట్రెండ్ అయిపోయింది. ఏంటంటే నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రం కూడా క్షేమము కాదు. మనం బాగుపడితే అది చూడడానికి ఇష్టపడదు, మనం చెడిపోవాలి. ఏదో ఒక విషయంలో మనము చెడిపోవాలన్నదే దాని ఉద్దేశం. అందుకే అదేమని చెప్పుకొని తిరుగుతుందంట తెలుసా? నరులంట దేవునితో సహవాసము చేయుట వాళ్ళకి ఏ మాత్రము కూడా ప్రయోజనకరము కాదు. లోకంలో ఈ ట్రెండ్ నడుస్తూ ఉందండి. ఇప్పుడు లోకమంతా ఎలా ఉందంటే నరులు దేవునితో సహవాసము చేయుట మనకేం ప్రయోజనం కదా. 22వ అధ్యాయము 17, 18 వచనాలు చూసినట్లయితే, 22వ అధ్యాయం 17, 18 వచనాలు చూసినట్లయితే, ఆయన మంచి పదార్థములతో వారి ఇండ్లను నింపినను. చూడండి ఏంటండి, మంచి పదార్థములతో, లేకపోతే మంచి ఆశ్చర్యకరమైన విషయాలతో, లేకపోతే ఏదైనా మంచి అద్భుత కార్యములు మన ఇళ్లలో జరిగిన మంచి పదార్థాలతో వారి ఇండ్లను నింపినను. మా యొద్ద నుండి తొలగిపోమ్మనియు సర్వశక్తులకు దేవుడు మాకు ఏమి చేయుననియు వారు దేవునితో అంటా ఉన్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. మన ఇళ్ళంట మంచి పదార్థములతో నింపినను. మనకెన్ని కార్యములు ఆయన చేసినను, మనకెన్ని ఉపకారములు ఆయన చేసినను, మనం ఏమంటున్నామంట తెలుసా? ఏమంటున్నాము? మా యొద్ద నుండి తొలగిపోమ్మనియు సర్వశక్తుడగు దేవుడు మాకు ఏమి చేశాడు అని దేవుణ్ణే ప్రశ్నించే పరిస్థితుల్లోని సంఘము ఉన్నది. సంఘమే కాదు, ప్రపంచం అలాగా ఉన్నది. ఇంతవరకు దేవుడు మనల్ని ఎలా నడిపించాడు అన్న విషయం మనం మర్చిపోతాము. కానీ రోజు పెట్టే అమ్మకు రోజు పెట్టకపోతే ఎన్నో అంటే మాటలు అనుకుంటా. అలాగా చేసే దేవుడు చేస్తానే చేస్తానే ఉండాలి. కానీ ఎప్పుడైనా ఒకవేళ మనం చేసిన అపరాధముల వలన, మన మరి ఆ ప్రవర్తన వలన దేవుడు ఒకవేళ ఒకసారి మనల్ని పరీక్షించడానికి ఒకవేళ ఏదైనా మనకి చేయకపోతే సర్వశక్తుడు మాకు ఏం చేశాడండి అని దేవుణ్ణే ప్రశ్నించే వారిగా మనము ఉన్నాము. యోబు అంటున్నాడు, భక్తిహీనుల ఆలోచన నాకు, ఇలాంటి వాళ్ళు నాకు దూరముగా ఉండునుగాక. ఏమంటున్నాడు? ఇలాంటి వాళ్ళు ఒకవేళ ఉంటే, మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా అలాంటి వాళ్ళే. సర్వశక్తుడు నాకు ఏమి చేశాడు? మన ఇంట్లో మంచి పదార్థములతో నిండి ఉన్నా కానీ సర్వశక్తుడు మాకేం చేశాడండి? మాకేమీ చేయలేదు. మారు మనసు పొందిన కాడ నుంచి, దేవుణ్ణి నమ్ముకున్న కాడ నుంచి ఎప్పుడు మాకు శ్రమలేనండి. ఆ సర్వశక్తుడు మాకు ఏం చేశాడు అని దేవుణ్ణి ప్రశ్నించే పరిస్థితిలో మన భక్తి ఉన్నది. ఇది నేను ఒకసారి ఆలోచించుకున్నట్లయితే, అయితే యోబు అంటాడు, ఇలాంటివన్నీ కూడా నాకు దూరమైపోవాలి, దూరమైపోవాలి. భక్తిహీనుల ఆలోచన నాకు దూరమై ఉండునుగాక. ఎవ్వరు ఎలాగో వెళ్ళినా కానీ నా భక్తి నేను విడిచిపెట్టకుండా నా భక్తిలో నేను ఉండాలి అన్నది యోబు ఆలోచన. ఆ అమ్మని చూసి ఈ అమ్మ, ఈ అమ్మని చూసి ఆ అమ్మ, మనమందరము కూడా కలిసి ఒక కార్యక్రమం చేసేద్దామంటే చేసేద్దామని అలాగా వాళ్ళతో నేను కలవటానికి వీలు లేదు. ఎందుకంటే నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రము కూడా క్షేమము కాదని ఊరంతా చెప్పుకొని తిరుగుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళు నాకు దూరం అయిపోవాలి, నేను అలాంటి పరిస్థితుల్లోనికి నేను వెళ్ళకూడదు. యోబు ఒక తీర్మానం తీసుకున్నాడు. ఇలాంటి భక్తిహీనులతో నన్ను నువ్వు కలపొద్దు ప్రభువా, అలాంటి వారి మధ్య నేను ఉండను ప్రభువా అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. అయితే ఒకవేళ అలాంటి ఆలోచన ఒకవేళ ఉండి ఈ మానవులు దేవునితో సహవాసము చేయుట వాళ్ళకి ఏమాత్రము క్షేమము కాదు అనే ఈ రోజుల్లో మనం ఒకవేళ వాళ్ళతో మనం ఉంటే, ఇక్కడ అంటున్నాడు 27వ అధ్యాయము 10వ వచనంలో అంటాడు, వాడు సర్వశక్తిని యందు ఆనందించునా. నిజంగానే మనం ఇటొక్కాలు అటొక్కాలు ఉంటే ఆయన యందు మనం ఆనందించేవారిగా ఉంటామా? ఎప్పుడు ఆనందం అండి? ఎప్పుడు ఆనందం మానవునికి? అయ్యా నీవే నా దేవుడవు, నీవు తప్ప నాకు వేరే ఎవరు కూడా లేరు, ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నారయ్యా అని మనస్ఫూర్తిగా మనం దేవుని మీద ఆధారపడినప్పుడు అండి, అప్పుడు వచ్చిన సంతోషము లోకములో ఎక్కడికి వెళ్ళినా సరే మనకు ఆ సంతోషం దొరకదు. ఇక్కడ అంటున్నాడు, వాడు సర్వశక్తిని యందు ఆనందించిన వాడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేయునా. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనలు 37వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, యెహోవాను బట్టి సంతోషించుము. మనం ఎవరిని బట్టి సంతోషించాలి? మనం ఎవరిని బట్టి సంతోషించాలి? మనకున్న భక్తిని కాదు, మనకున్న భక్తిని బట్టి సంతోషించడం కాదు, లేదా మనకున్న అందాన్ని బట్టి మనం సంతోషించడం కాదు, లేదా మనకున్న ఆస్తిని బట్టి మనం సంతోషించడము కాదు. కానీ ఇక్కడ అంటాడు, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. ఇక్కడ మలాకి చెప్తా ఉన్నాడు 3వ అధ్యాయము 14వ వచనములో, దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు.
ఎందుకమ్మా రోజు చూస్తే ఉదయాన్నే వెళ్ళిపోయి ఆ మొక్కలకి నీళ్ళేస్తావు, అది నీకేమాత్రం క్షేమం? మీ సొంత పనుల్లో మీరుంటే క్షేమము కలుగుతుంది. ఎందుకమ్మా మందిరానికి రోజు నువ్వే తొడవాలా, ఇంకెవరు లేరా? రోజు నువ్వే కుర్చీలేయాలా, ఎవరు లేరా? ఇక్కడ అంటుంది, దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేముంది? ఆయన సన్నిధిలో మనము నిత్యము దుఃఖాక్రాంతులుగా ఉంటే చూడండి, అసలు అంటే లోకము తీరు ఎలా ఉంది, మనం మారిపోవడానికి ఇన్ని విషయాలు మన ముందున్నప్పుడు మనం ఎలాగూ దేవుని సన్నిధిలో ఉంటాం. ఆ దేవుని సన్నిధిలో ఉండాలంటే మన ఆత్మీయ స్థితి ఎలా ఉండాలి? దేవుని సేవ చేయటం నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని, చూడండి ఆయన ఆజ్ఞలను అంటే మనం గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మనం ఇంత దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన మనకి ప్రయోజనము ఏమున్నది? ఇక్కడ అంటున్నాడు యోబు ఇంకో ప్రశ్న వేస్తా ఉన్నాడు, ఇదే న్యాయమని నీకు తోచినదా? మనకి జన్మనిచ్చిన దేవుడు, మనకన్నీ ఇచ్చి అనుభవించమన్న దేవుడు, నువ్వు అనుభవించమని ఇచ్చాను నేను, అవి నువ్వు అనుభవించకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు చేస్తున్నావు కదా, ఇది ఏమాత్రము నీకు న్యాయమని నీకు తోచినదా? ఇక్కడ ఇంకొక ప్రశ్న వేస్తా ఉన్నాడు, ఏంటంటే దేవుని నీతి కన్నా నీ నీతి ఎక్కువని నువ్వు అనుకొనుచున్నావా? ఎంత గొప్ప ప్రశ్న ఇక్కడ యోబు మన ముందుంచుతున్నాడు. ఏంటంట, ఇదే న్యాయమని నీకు తోచినదా? దేవుని నీతి కన్నా నీ నీతి ఎక్కువని నువ్వు అనుకొనుచున్నావా? కాదు, కాదు, కాదు. ఎంత మాత్రము కూడా మన నీతి మురికి గుడ్డల వలె ఉన్నది. యెషయా దేవుని ముందుకు వెళ్ళినప్పుడు ఎలా ఉంది? ఆయన బట్టలు ఎలాగున్నాయి? మురికిగా ఉన్నాయి. అక్కడ అందరూ తెల్లని వస్త్రాలతో స్తుతిస్తా ఉన్నారు. ఈయన అక్కడికి వెళ్ళేటప్పటికి ఎలా ఉన్నాయి ఈయన బట్టలు? మురికిగా ఉన్నాయి. అప్పుడు అంటున్నాడు, అయ్యో అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నేను నివసిస్తా ఉన్నాను, నేను నశించిపోయాను. ఎప్పుడైతే దుఃఖాక్రాంతుడయ్యాడో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో దుఃఖం వెళ్ళబుచ్చాడో, వెంటనే దూత చేంజ్ చేసింది, అగ్ని తన నోటికి తగిలించినప్పుడు ఆయనకి వస్త్రములు మలినమైపోయిన వస్త్రములు ఏం చేసినాయి? పరిశుద్ధ వస్త్రాలు ధరించుకున్నాడు. అప్పుడు యెహోవా నేను ఎవరిని పంపించాలంటే అయ్యా నేనున్నానయ్యా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూసినప్పుడు సర్వశక్తులకు దేవుడు మహాత్యము గలవాడు. దేవుని నీతి కన్నా నీ నీతి ఎక్కువని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, అది ఎంత మాత్రము కూడా అది కరెక్ట్ కాదు. ఇక్కడ 37వ అధ్యాయం 23వ వచనం యోబు గ్రంథం, సర్వశక్తుడకు దేవుడు మహాత్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు. ఎందుకంటే ఆయన కార్యములంట కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరము కాదండి. ఆయన చేసే పనులు తలంచుకుంటే ఇంత ఆశీర్వాదకరమైన పనులు దేవుడు మన విషయంలో చేశాడా అని ఒక్కసారి ఆలోచిస్తే మన కళ్ళమ్మట నీళ్లు రాకుండా ఉండవు. ఆయన మహాత్యము గల దేవుడు, ఆయన మనకు అగోచరుడు. న్యాయమును నీతిని ఆయన ఏమాత్రము కూడా చెరిపివేసే దేవుడు కాదు. నీ నీతిని బట్టి నువ్వెంత న్యాయంగా ప్రవర్తిస్తావో ఆ ప్రవర్తనను బట్టి ఆయనే దిగివచ్చి నీకు మేలు చేసే దేవుడు అని ఇక్కడ లేఖనాలు తెలియచేస్తా ఉన్నాయి. అందువలన ఎందుకు మనము నరులు దేవునితో సహవాసము చేయటం వారికి ఏమాత్రము కూడా అది క్షేమము కాదు అని ఎందుకు చెప్పుకు తిరుగుతున్నాడు అని అంటే, ఇక్కడ అందువలన నరులు ఆయనందు భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలండి? ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యిర్మీయా 12:1 అంటాడు, యెహోవా నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడవుగా కనిపిస్తావంట. దేవునితో వాదిస్తా ఉన్నాడంటే ఇక్కడ వాదించినప్పుడు అట ఆయన ఎలా కనిపించాడట తెలుసా? నీతిమంతుడుగా కనిపించాడు. నా నీతి ఇక్కడ ఎంత మాత్రము కూడా పనికిరాదు. యెహోవా నేను నీతో మాట్లాడినప్పుడు, వాదించినప్పుడు నువ్వు నాకు ఎలా కనిపించావంటే నీతిమంతుడుగా కనబడదువు. అయినను న్యాయము విధించుటను గూర్చి నేను నీతో మాటలాడుదును. దుష్టులు తమ మార్గములలో వర్ధిల్లుతున్నారు, మహావిశ్వాసఘాతకులు సుఖిస్తా ఉన్నారు. వాళ్ళ దేవుణ్ణి నమ్ముకోలేదు కానీ ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నారు. నేను కూడా ఒకానొక రోజున అలాగే ఆలోచించేదాన్ని. మేము ఉద్యోగాలు విడిచిపెట్టేసి దేవుని సేవలోనికి వచ్చి మేమేం సుఖపడ్డాం? దేవుణ్ణి నమ్ముకోలేదు. వాళ్ళు బోళ్ళంతా బంగారం వేసుకుంటున్నారు, వాళ్ళు బోళ్ళని కారుల్లో తిరుగుతున్నారు, వాళ్ళకి బోళ్ళంతా హ్యాపీగా ఉంటున్నారని నేను కూడా ఒకసారి అలాగ ఆలోచించాను. కానీ వెంటనే దేవుడు నాకు ఏ వాక్యం చూపించాడంటే, ఇసుక మీద కట్టిన ఇల్లు, బండ మీద కట్టిన ఇల్లు ఒకేలాగా ఉంటాయి ఇల్లులు. కానీ వాన వస్తుంది, వరద వస్తుంది. బండ మీద ఉన్న కట్టిన ఇల్లు అది నిత్యము ఉంటుంది. ఇసుక మీద కట్టిన ఇల్లు ఏమవుతుంది? అలాగ భక్తిహీనులు లేకపోవుదురు. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, ఇలాంటి ఆలోచించినందుకు నన్ను క్షమించు ప్రభా అని వెంటనే నేను నన్ను సరి చేసుకోవడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యాకోబు 1:13 అంటాడు, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడంట, కానీ ఆయన ఎవరిని శోధింపడు. ఆయన ఎవరిని కూడా శోధింపడు. మనం అంటాము, ఈ దేవుడు నాకు ఇది కలగజేశాడండి, ఏం చేస్తాం? దేవుడు ఎవరిని కూడా ఆయన శోధించడు. నిన్ను బాధ పెట్టడం ఆయనకి ఇష్టం లేదు, అందుకే నువ్వు బాధపడకూడదని మన బాధ ఆయన మీద వేసుకుని ఆయన బాధ నొందాడు. అలాంటి దేవుణ్ణి మనం అంటాము, దేవుడు నాకు ఇంత బాధ పెట్టాడండి, అని మనం ఆయన మీద నింద మోపేలాగా మనము ఉంటాము. కానీ అది తప్పు అని దేవుని లేఖనాలు చెప్తున్నాయి. ఎవడైనాను శోధింపబడినప్పుడంట నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అని అనకూడదంట. అలాగూ అనకపోతే, నేను ఆఖరిగా ముగిస్తా ఉన్నాను, అలాగ అనకపోతే నువ్వెలా ఉంటావు అన్నది ఇక్కడ లేఖనాల్లో మనం చదువుకున్న కీర్తనాలు 92వ అధ్యాయము 15 వచనము చదివినట్లయితే, అలాగ ఒకవేళ నాకు దేవుడు శోధించాడు, లేకపోతే దేవుడిచ్చిన కష్టం, నాకు దేవుడు ఇంత పని చేశాడు అని మనం అనకుండా ఉంటే మన జీవితం ఎలా ఉంటుంది? 92వ అధ్యాయము 15వ వచనంలో చూస్తే, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురంట. ఎలా ఉంటారంట? ముసలైపోతుంటే ఇంత శక్తి వాళ్ళకి ఎలా వచ్చిందండి? ఇంత ముసలితనంలో ఆవిడ వంట చేసుకుని వాళ్ళే తింటారు. జములమ్మ గారిని మనం అనుకుంటున్నామా లేదా? వాళ్ళకి ఎవరన్నా వండి పెడుతున్నారా? వాళ్ళే వంట చేసుకొని వాళ్ళే తిని వాళ్ళే కష్టపడి కదా. యెహోవాందు భయభక్తులు కలిగి ఉండి వీటన్నిటికీ మనము దూరంగా ఉంటే, యెహోవాను శోధనను ఎందుకు నాకు పంపించావు అని అనకుండా మన ఆత్మీయ జీవితంలో శోధన కలుగుట నాకు మేలు అని మనం శోధనని మనం మేలు కింద ఎంచుకున్నట్లయితే నువ్వు ఎలా ఉంటావంటే, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఎంత గొప్ప విషయాలు ఇక్కడ దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నరులు దేవునితో సహవాసము చేయటం వారికి ఏమాత్రము కూడా క్షేమము కాదు అని తిరుగుతూ ఉంది. మనం ఎంత మాత్రము కూడా యోబులాగా, ప్రభు అలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా నా దగ్గర ఉండకుండా నేను ప్రత్యేకించబడాలి ప్రభు, నేను నీ సన్నిధిలో ఎవరు ఏమైపోయినా, యెహోషువ చెప్తాడు కదా, మీరు ఎలాగ మీకు నచ్చిన దేవుళ్ళని మీరు ప్రార్థన చేసుకుంటారో కానీ నేనైతే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము, యెహోవాను సేవించదము. అలాంటి ఆత్మీయ అనుభవంలోనికి మనం వెళ్ళాలని దేవుడు ఈ మధ్యాహ్న కాలంలో కోరుతూ ఉన్నాడు. అలాంటి ఆత్మీయ అనుభవం మనందరం కూడా కలిగి ఉండాలని దేవుడు అట్టి శక్తి, అట్టి మరి ఆ ప్రవర్తన కలిగి మన ముందులాగున ఆయన మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.